హాయ్ అందరికీ. ఏంటి వాట్సాప్ పోల్ అనుకుంటున్నారా? ఇది ఎక్స్ట్రా యాప్ అయితే ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు, ఇది వాట్సాప్లో ఆల్రెడీ అవైలబుల్గా ఉంటుంది. ఇది ఎక్కువగా ఏంటంటే కోచెస్కి కానీ స్మాల్ బిజినెస్ ఉన్న వాళ్ళకి కానీ బాగా యూజ్ అవుతుంది. అదే టీచర్స్కి, అదే కోచెస్కి అయితే మనం స్టూడెంట్స్తో ఒక్కొక్కరికి ఫోన్ చేసి వాళ్ళ అభిప్రాయాలు కనుక్కొని మనం క్లాస్ కండక్ట్ చేయాలా వద్దా, ఇంకే విషయమైనా ఏదన్నా ప్రొడక్ట్ లాంచ్ చేయాలన్నా కానీ ఇట్లా మనం డైరెక్ట్గా పోల్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇవాళ క్లాస్ కావాలా వద్దా అని. అలా తర్వాత వ్యూ ఓట్స్ అనేది చూస్తే ఎంతమంది అని చెప్పేసి పోల్ చేశారా అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇది కోచెస్కి ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. అదే స్మాల్ బిజినెస్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ప్రొడక్ట్ కానీ సర్వీస్ కలర్స్ డిజైన్స్ కానీ ఆఫర్ గురించి కానీ డైరెక్ట్గా ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవచ్చు.
మీ ప్రొడక్ట్ మీ ప్రొడక్ట్ బ్యూటిఫుల్గా కనిపించాలా? మీ ప్రొడక్ట్ మీ ప్రొడక్ట్ బ్యూటిఫుల్గా కనిపించాలా?
పోల్స్ పోల్స్తో ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది, గెస్ వర్క్ తగ్గిపోతుంది.
మీ ప్రొడక్ట్ మీ ప్రొడక్ట్ బ్యూటిఫుల్గా కనిపించాలా?
ఇన్స్టెడ్గా కాల్ చేసి వన్ బై వన్కి చెప్పే కన్నా ఇట్లా పోల్ ఆప్షన్ పెట్టవచ్చు అనమాట.
మీ ప్రొడక్ట్ మీ ప్రొడక్ట్ బ్యూటిఫుల్గా కనిపించాలా?
ఎక్కువ డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ కానీ సర్వీస్ని కానీ మనం ఐడెంటిఫై చేసి ఇంప్రూవ్ చేయొచ్చు సేల్స్ని.
మీ ప్రొడక్ట్ మీ ప్రొడక్ట్ బ్యూటిఫుల్గా కనిపించాలా? మీ ప్రొడక్ట్.
చూడండి ఎంతమంది పోల్ చేశారా అని చెప్పి వ్యూ ఓట్స్లో చూడొచ్చు అనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం like and subscribe my channel. Thank you.